అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను ఉప్మా చేసి చూపిస్తున్నానండి. ఈ ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ఉప్మా ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు. అది కాకుండా షుగర్ పేషెంట్స్కి మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. షుగర్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ బ్రేక్ఫాస్ట్ అయితే తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను పొన్నగంటి కూరతో గోధుమ రవ్వ ఉప్మా చేశాను. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, దీనికి కడాయి పెట్టి ఫస్ట్ కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇందులో మామూలు తిరగమాతేనండి. చూసారా, ఉల్లిపాయ, అలాగే ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా జీలకర్ర, ఆవాలు కూడా వేశాను. మీరు కావాలంటే పచ్చనగపప్పు, మినప్పప్పు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. చూడండి, ఇది కొద్దిగా ఫ్రై చేసి పచ్చిమిర్చి వేశాను కాబట్టి నేను ఎండుమిర్చి వేయలేదు. మీరు కావాలంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా కరివేపాకు, ఒక క్యారెట్ అయితే తరిగి వేసుకుంటున్నానండి. ఇందులో మీరు రెండు క్యారెట్లైనా వేయచ్చు. ఇవి వెల్లుల్లి అండి, సన్నగా తరిగిన వెల్లుల్లి, ఒక్క టమాటా కట్ చేసి వేశాను. ఇవన్నీ కొద్దిగా మగ్గాలండి. చూడండి, ఇంకా ఇందులో నేను పసుపు, కారం ఏమీ వేయలేదు. చూడండి, ఇది కొంచెం మగ్గిన తర్వాత నేను ఈరోజు పొన్నగంటి కూరతో చేస్తున్నాను కాబట్టి పొన్నగంటి కూర బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. ఈ పొన్నగంటి కూర వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఈ పొన్నగంటి కూర కంటి చూపుకు కూడా మంచిది. అలాగే పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్లకు, షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే షుగర్ కంట్రోల్లో ఉంటుంది పొన్నగంటి కూర ఎక్కువ తినడం వల్ల. చూడండి, మీరు అందరూ కూడా ట్రై చేయండి. ఇది డైజెషన్కి కూడా చాలా బాగా పనిచేస్తుందండి పొన్నగంటి కూర. అందుకే నేను ఎక్కువగా పొన్నగంటి కూర ఎక్కువగా వాడుతుంటాను. చూడండి, ఈ కూర, ఈ ఆకుకూర ఇందులో వేసేసి కొద్దిగా కూర మగ్గిన తర్వాత మనము వాటర్ అయితే వేసేసుకోవాలండి. నేనైతే గోధుమ రవ్వ ఒకటిన్నర గ్లాసు, చిన్న గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. చూడండి, ఒక గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున వాటర్ తీసుకుంటానండి. మీరు కావాలంటే ఒకటికి మూడు సార్లు మూడు గ్లాసులు వాటర్ అయితే తీసుకోవచ్చు. నేనైతే రెండు గ్లాసులే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఆకుకూర వేసినప్పుడు మనకు ఉప్మా పొడి పొడిగా ఉంటే బాగా అనిపిస్తుందండి. చూడండి, ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేశాను. వాటర్ అయితే వేసేస్తున్నాను. ఒక త్రీ గ్లాస్ వాటర్ అండి, అంటే ఒకటిన్నర గ్లాస్ రవ్వ కాబట్టి మూడు గ్లాసులు వాటర్ అయితే పోసేసాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసి ఇవి మరిగిన తర్వాత మనం గోధుమ రవ్వ అయితే వేసేసుకోవాలి.
చూడండి, ఈ ఉప్మా అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నార్మల్గా ఎవరినైనా సరే ఇష్టం లేని బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే టక్కున చెప్పే వర్డ్ ఏంటంటే ఉప్మా అండి. కానీ ఇలాగా చేసి తింటే ఈ ఉప్మా ఎవరు బాగా లేదు వద్దు అని ఎవ్వరు చెప్పరండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. షుగర్ ఉన్నవాళ్ళు మాత్రం తప్పక ఈ ఉప్మా చేసి తినండి. షుగర్ చాలా కంట్రోల్లో ఉంటుంది. చూడండి, ఇది త్వరగా మగ్గుతుందండి. చూడ్డానికి చాలా బాగుంటుంది. తర్వాత దీనికి కాంబినేషన్ అయితే అవసరం లేదండి, ఇలాగే తినేసేయచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పొన్నగంటి కూర నేను ఎక్కువ పొన్నగంటి కూర ఎక్కువ వాడతాను. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ ఈ పొన్నగంటి కూర వాడతాను. ఇందులో కాల్షియం కూడా ఎక్కువ ఉంటుందండి. ఎముకలకి కూడా చాలా మంచిది. మీరందరూ తప్పక ట్రై చేయండి. ఒట్టి ఆకుకూర తినాలంటే ఎవరు తినలేరు. ఇలాగ రకరకాలుగా ఇలాగా చేయడం చేస్తే చక్కగా తినేసేయచ్చు. మీరందరూ తప్పక ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఉప్మా కూడా ట్రై చేయండి తప్పకుండా. చూడండి, మధ్యలో ఆకుకూర కనపడుతూ చూడ్డానికి చాలా బాగుంది, తినేసేయాలి అనేలాగా ఉంది ఉప్మా. మీరందరూ ట్రై చేయండి. Thank you, thank you so much.